ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి వెళ్తాయా వెళ్ళవా, 2014 రిపీట్ అవుతుందా లేదా, ఈ డిస్కషన్కు మించి ఇప్పుడు సెంటర్ పాయింట్ డిస్కషన్ ఏంటి అని అంటే, షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటారా తీసుకోరా, కాంగ్రెస్ పార్టీలోకి చేరి ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయి దృష్టి పెడతారా, ఆంధ్రప్రదేశ్లో సీరియస్ పాలిటిక్స్ చేస్తారా చెయ్యరా, దీని చుట్టూ ప్రధానమైన చర్చ నడుస్తూ ఉంది. ఈ చర్చ చుట్టూ ఎంతమంది వచ్చినా ఏం కాదు, జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు, ఆయన విజయం రాసి పెట్టేసుకోవచ్చు, ఎప్పుడు ఎంతమంది కలిసి వచ్చినా ఆయనకి ఏం కాదు అనే బ్యాచ్ ఒకటి. అంటే కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సో వీళ్ళతో సమస్య లేదు. ఎవరు ఎట్లన్నా పోని ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా జగన్ దిగిపోతాడు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోతాడు అని ఈ బ్యాచ్ ఒకటి. కరుడు కట్టిన చంద్రబాబుకు అభిమానులు, టీడీపీ కార్యకర్తలు, వాళ్ళతో సమస్య లేదు. పోటీ చేసేది స్థానాలు ఎన్నో తెలియకపోయినా మా పవన్ కళ్యాణ్ సీఎం, మా పవన్ కళ్యాణ్ సీఎం అని చెప్పి అరిసే ఈ బ్యాచ్ ఒకటి ఉంటుంది. అసలు వీళ్ళతో అసలు సమస్య లేదు. ఇప్పుడు సమస్య ఏంటి? షర్మిల ప్రభావం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుందా ఉండదా? షర్మిల ప్రభావం జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్ అవుతుందా పాజిటివ్ అవుతుందా అనే దాని చుట్టూ డిస్కషన్, విశ్లేషణలు జరుగుతున్నాయి చూడు. అసలు అని కరడు కట్టిన వాళ్ళతో కాకుండా neutral voters and Jaganmohan Reddy గారి మీద అసంతృప్తి ఉన్న వాళ్ళు, టీడీపీకి వేయలేని వాళ్ళు, టీడీపీ మీద అసంతృప్తి ఉన్న జనసేన వాళ్ళు, జనసేన మీద అసంతృప్తి ఉన్న టీడీపీ వాళ్ళు, ఈ బ్యాచ్ ఉంటుంది. న్యూట్రల్ ఓటర్లు, ఇప్పుడు నేను చెప్పిన ఈ బ్యాచ్, ఇది ప్రధానంగా ఎప్పుడైనా కనుక నెక్స్ట్ ఎన్నికల్లో ఫలితాన్ని డిసైడ్ చేయబోయేది. ఈ క్రమంలో ఒక డిస్కషన్ ఏంటి, షర్మిల కనుక కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏపీలో పాలిటిక్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు షర్మిల వైపు కూడా చీలిపోతుంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ వైపే ప్రభుత్వ వ్యతిరేక ఓటు పోకుండా షర్మిల వైపు కూడా చీలిపోతుంది, కాబట్టి జగన్కు ప్లస్సే అవుతుంది అనే విశ్లేషణ ఒకవైపు. మరొక వైపు షర్మిల పోటీ చేస్తే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు చీలిపోతారు, సో జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుతుంది అని చెప్పి ఈ డిస్కషన్ మరొక వైపు.
YUVA TV platform మీద స్పష్టంగా నా అభిప్రాయం కూడా ఏంటి అని అంటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒకవేళ షర్మిల గారు పాలిటిక్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏపీలో చేస్తే అంటున్నా, చేయకపోతే సమస్య లేదు, చేస్తే అంటున్నా. ప్రభుత్వ వ్యతిరేకం అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు చీలిపై కొంచెం షర్మిల గారి వైపు కూడా వెళ్తుంది, సో that జగన్కు ప్లస్ అవుతుంది అనే ఈ డిస్కషన్తో, ఈ అభిప్రాయంతో నేను పూర్తిగా విభేదిస్తున్నా. పూర్తిగా విభేదించడమే కాదు, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనుక రాజకీయాలు చేస్తే మొట్టమొదటి నెగిటివ్, మొట్టమొదటి దెబ్బ పడేది జగన్మోహన్ రెడ్డి గారి మీదే. చంద్రబాబు నాయుడు గారు pawankalyan కూటమికి అదంత ఎఫెక్ట్ కానే కాదు. కారణం ఏంటి అన్నది కూడా చెబుతా. చంద్రబాబు నాయుడు వైపు, pawankalyan వైపు, ఈ ఈ ఈ కూటమి వైపు వాళ్ళని అభిమానించే వాళ్ళు వాళ్ళ వైపు వెళ్తారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళకు వాళ్ళు ఒక ఆప్షన్ కావచ్చు, అందులో అనుమానం లేదు. వాళ్ళు నమ్ముకున్నది కూడా జగన్ను వ్యతిరేకించే వాళ్ళు ప్లస్ వాళ్ళని అభిమానించే కార్యకర్తలు, అంటే వాళ్ళ క్యాడర్, అంతేనా? ఇప్పుడు షర్మిల కనుక పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళకు షర్మిల ఎప్పటికీ ఆప్షన్ కాదు. జగన్ను వ్యతిరేకిస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? మరి వేరే లీడర్షిప్ను వాళ్ళు కోరుకుంటున్నారు, వేరే వాళ్ళు అధికారంలోకి రావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. వేరే వాళ్ళు అధికారంలోకి రావాలి అని చెప్పి కొందరు ఓటర్లు కోరుకుంటే ఆ ఓటర్లకు షర్మిల ఆప్షన్ కానే కాదు. ఎందుకని? ఓట్లు ఏమంటారు, ఓట్లు చీలిపోతే మళ్ళీ జగన్కే ప్లస్ అవుతుంది కానీ ఆ లీడర్షిప్ దిగిపోదు అని ఎంత అమాయకులకైనా అర్థమవుతుంది కదా. ఇప్పుడు జగన్ను వ్యతిరేకిస్తున్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండకూడదని కోరుకునే వాళ్ళు షర్మిల వైపు ఎందుకు వెళ్తారు? ఎందుకంటే ఆమె ముఖ్యమంత్రి కాలేరుగా, అయ్యే అవకాశాలు చంద్రబాబుకు ఉన్నాయిగా. ఒకవేళ జగన్ వద్దని వాళ్ళు వ్యతిరేకంగా కోరుకుంటే మరి అటువైపు వెళ్తుంది వ్యతిరేక ఓటు అంతా. ఆ వ్యతిరేక ఓటు జిల్లి షర్మిల వైపు వస్తుందా? అసలు రాదు. ఒకవేళ అట్లా వచ్చేది ఏదైనా ఉన్నా వచ్చేది రవ్వంత అయితే జగన్కి నెగటివ్ మాత్రం ఎక్కువే దాంతో పోల్చుకుంటే. వ్యతిరేక ఓటు చీలి షర్మిల వైపు వెళ్తుంది అనుకునే ఎక్స్పెక్టేషన్ ఎవరికైతే ఉంటుందో దానికి మించి జగన్కు నష్టం జరుగుతుంది. ఎలా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా అసంతృప్తులు, కార్యకర్తల స్థాయి నుంచి కూడా అసంతృప్తి ఉన్నోళ్ళు జగన్ మీద అరే ఏమి చేయలేదనో ఏదో వాళ్ళ వాళ్ళ కారణాలు అసంతృప్తిగా ఉన్న వాళ్ళకు షర్మిల ఒక ఆప్షన్గా కనిపిస్తుంది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు pawankalyan వైపు వెళ్ళలేరు, సైలెంట్గానే ఉండేవాళ్ళు. ఓటేసికి పోతారో పోరు, లేకుంటే యాక్టివ్గా పనిచేస్తారో లేదో.
అట్లా ఉండేవాళ్ళు. అసంతృప్తులు ఎవరైనా ఉన్నా రాజశేఖర గారి అభిమానులు, జగన్ 2019లో మద్దతు ఇచ్చిన వాళ్ళు. కానీ షర్మిల ఫుల్ ప్లేజ్డ్ పాలిటిక్స్ చేస్తే ఇలాంటి వైపు వెళ్తారు. అదొక ఆప్షన్. కాంగ్రెస్ పార్టీ, షర్మిల అంటే ఆ రెండు కాంబినేషన్ కాబట్టి మైనారిటీ ఓట్లైనా, దళిత క్రిస్టియన్ మైనారిటీ ఈ ఓట్లు ఏవైతే ఉంటాయో కొంతవరకైనా షర్మిల వైపు మళ్ళడం గ్యారంటీ, అటువైపు మళ్ళడం గ్యారంటీ డెఫినెట్. నేను అంటున్నది జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే ఓటు, ఆయన ఆ వైఎస్ఆర్ గారి అభిమానుల్లోనే టీడీపీ వైపు వెళ్ళలేని ఓటు బ్యాంకు తప్పక జగన్తో ఉండాల్సిన ఓటు కూడా షర్మిల వైపు వెళ్ళొచ్చు. వీళ్ళు ఎందుకు వెళ్ళరు? షర్మిల వైపు ప్రయాణే ప్రతి ఓటు అంటే మెజారిటీ 80-90% జగన్కు పడాల్సిన ఓట్లే పడతాయి. ఇందులో అనుమానం ఎందుకు? జగన్కు పడాల్సిన ఓట్లే పడతాయి. అదే కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ఇంతవరకు వైఎస్ రాజశేఖర గారి అభిమానులు వ్యతిరేకించుకుంటూ వచ్చేవాళ్ళు 2009 తర్వాత పరిణామాలు, ఇప్పుడు షర్మిలని ఎక్కడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తప్పేమీ లేదు పొరపడ్డామని చెప్పి స్టేట్మెంట్ ఇస్తారు కదా, ఇచ్చారు కదా తెలంగాణలో ఆల్రెడీ. మరి అదే స్టేట్మెంట్ ఏపీలో కూడా వస్తే కొందరు అభిమానులైనా కన్విన్స్ కాకుండా ఎక్కడ ఉంటారు? ఎట్లా ఉంటారు కొందరైనా కన్విన్స్ కాకుండా? You just imagine. కానీ నువ్వు 175 నియోజకవర్గాలు పక్కన పెట్టు, కనీసం 30 నుంచి 35 నియోజకవర్గాల్లో అయినా షర్మిల, లేదంటే 25 నుంచి 30 నియోజకవర్గాలు అనుకో, షర్మిల కాంగ్రెస్ తరఫున అంటే ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళడం ద్వారా 5-10 వేల ఓట్లనైనా కనుక ప్రభావితం చేయగలిగితే అందులో మెజారిటీ జగన్కు పడాల్సిన ఓట్లే కదా. మరి జగన్కు మైనస్ కాకుండా ఎట్లుంటుంది? 5-10 వేల ఓట్లు జగన్ విజయాన్ని ప్రభావితం చేసినట్లేగా అక్కడ డెఫినెట్లీ మైనస్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, రెండో మాట లేదు, అక్కడ మైనస్ అవుతుంది, అవి ప్రభావితం చేసినట్లేగా. మరి షర్మిల ప్రభావం లేకుండా ఎట్లుంటుంది? ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అటు చంద్రబాబుతో ఫైట్ చేయాలి, పవన్ కళ్యాణ్తో ఫైట్ చేయాలి, బీజేపీతో ఫైట్ చేయాలి, కాంగ్రెస్తో ఫైట్ చేయాలి, కమ్యూనిస్టులతో ఫైట్ చేయాలి, కొందరు ఏమంటారు అంతరిక్ష మేధావులతో ఫైట్ చేయాలి, మీడియాతో ఫైట్ చేయాలి, మధ్యలో ఇప్పుడు షర్మిల ఒకరు. ఎంత ఓటు బ్యాంక్ జగన్కున్నా షర్మిల వైపు వెళ్ళైనా కొంతవరకైనా గ్యారంటీ. సో ఇవన్నీ జరగకూడదు. 2024 ఎన్నికల్లో షర్మిల కూడా ఒకవైపు నుంచి ప్రత్యర్థి కాకుండా ఉండాలి అంటే ఈ ఎన్నికల వరకు అయినా ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ కాకుండా చూసుకోవడమే జగన్మోహన్ రెడ్డి గారి ముందున్నటువంటి ప్రథమ కర్తవ్యం. ఇప్పుడు నా అభిప్రాయం మాత్రమే, ఎవరికి ఎలాంటి అభిప్రాయం ఉన్నా మీ అభిప్రాయాలు మీరు పంచుకోవచ్చు, ఓపెన్ ఫర్ ఆల్, ఎవరి అభిప్రాయం ఎలాగైనా పంచుకోవచ్చు. నా అభిప్రాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం చేసుకోవాల్సిన పని షర్మిల ఆంధ్రప్రదేశ్లో కనీసం ఈ ఎన్నికల వరకు అయినా ఎంటర్ కాకుండా ఆపితే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం ఫలితాలు ఎట్లుంటాయో, తర్వాత తెలుగుదేశం లీడర్షిప్ విషయంలో ఎలాంటి నిర్ణయాలు జరుగుతాయో, ఎందుకంటే చంద్రబాబు నుంచి బయటకు వచ్చేస్తారు కదా, లీడర్షిప్ రావాలి ఇంకా, ఏజ్డ్ కదా పాపం. pawankalyan స్టాండ్ ఏంటో రకరకాలు వచ్చే ఎన్నికల నాటికి రకరకాల ప్రయోగాలు జరగచ్చు. ఇంకా అప్పుడు ఎవరెవరు వచ్చినా పోయినా జగన్కి ఏం పెద్ద డోకా ఉండకపోవచ్చు. కానీ ఈ ఎన్నికల్లో జగన్ ఇటువైపు నుంచి తీవ్రమైన పోటీ ఎదుర్కొంటున్నారు కాబట్టి, షర్మిల మరో పోటీదారు అయితే లేనిపోని తలనొప్పి కాబట్టి ఆమెను ఈ ఎన్నికల వరకు అయినా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టనీయకుండా చూడడం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా శ్రేయస్కరం.